హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to easy cooking recipes. ఈరోజు నేను టిఫిన్ సెంటర్లో చేసే chutneyని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ టిఫిన్ సెంటర్లో చేసే ఈ chutney ఇడ్లీలో కానీ దోశలో కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఆల్ టిఫిన్స్లోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ టిఫిన్ సెంటర్లో చేసే ఈ chutneyని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుందామండి. ఇప్పుడు తగినంత నూనె పోసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోనే ఒక 4 టేబుల్ స్పూన్ల పల్లీలు తీసుకున్నానండి. ఒక 2 టేబుల్ స్పూన్ల పుట్నాల పప్పు తీసుకున్నాను. ఇవన్నీ కూడా ఆయిల్లో వేసేసుకొని వేయించేసుకుందామండి. ఈ టిఫిన్ సెంటర్లో చేసే chutney చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. అది మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా వేగనిద్దామండి. ఇప్పుడు ఇందులోనే ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్నానండి. పచ్చిమిరపకాయ ముక్కలు, ఒక ఇంచు అల్లం ముక్కలు ఇందులో వేసేస్తున్నాను. ఒక పెద్ద ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్నానండి, ఆ ముక్కలు వేస్తున్నాను. తర్వాత పచ్చిమిరపకాయలు, హాఫ్ ఇంచ్ అల్లం ముక్కలు వేసుకొని ఇవన్నీ కూడా బాగా వేయించేసుకోవాలి. ఇవన్నీ అలా ఒక 2 నిమిషాలు వేయించేసుకుందామండి. ఇప్పుడు ఇవన్నీ బాగా వేగిపోయాయండి. ఇందులోనే మనం కడిగి పెట్టుకున్న కరివేపాకుని యాడ్ చేసుకోవాలండి. ఒక రెమ్మ కరివేపాకుని యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసిన తర్వాత ఇవన్నీ బాగా వేయించేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే 2 వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకుంటున్నానండి. ఇవన్నీ కూడా బాగా వేయించేసుకున్నాము. ఇప్పుడు పల్లీలు అన్నీ బాగా వేగిపోయాయండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారి పెట్టుకుందామండి. ఇప్పుడు పల్లీలు అన్నీ చల్లారిపోయాయండి. ఇప్పుడు మనం ఇందులోనే తగినంత ఉప్పుని యాడ్ చేసుకోవాలి. మీ రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం మూత పెట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకుందామండి. ఇప్పుడు ఈ పచ్చడిని మెత్తగా గ్రైండ్ చేసుకున్నానండి. ఇప్పుడు మనం ఈ పచ్చడిని పోపు పెట్టుకుందామండి. ఇప్పుడు నేను chutneyని అంతా కూడా ఒక బౌల్లోకి తీసుకున్నానండి. ఇప్పుడు పోపు పెట్టుకొని పోపు వేస్తున్నానండి ఈ chutneyలో.
ఇలా పోపు వేసేసుకున్నానండి. ఇప్పుడు ఎంతో రుచికరమైన టిఫిన్ సెంటర్లో చేసే chutney రెడీ అయిపోయిందండి. ఈ chutney ఇడ్లీలో కానీ, దోశలో కానీ, ఉప్మాలో కానీ, ఆల్ టిఫిన్స్లోకి చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఇంట్లో ఇలానే ప్రిపేర్ చేసుకోండి. టిఫిన్ సెంటర్లో కూడా ఇలానే ప్రిపేర్ చేస్తారండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.